హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome back to my channel Cherryanshuwonders. ఈరోజు వీడియోలో మష్రూమ్తో ఒక టేస్టీ గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. ఈ విధంగా కానీ మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎక్కువ ఐటమ్స్ ఏమీ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేస్తారు. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ అలాగే బిర్యానీలో కానీ చాలా చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి అయితే మష్రూమ్స్ చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పవచ్చు. మీరు తప్పకుండా మష్రూమ్స్ హెల్దీకి చాలా మంచిది. అందరూ తప్పకుండా వీక్లీ వన్స్ అయినా సరే మన ఫుడ్లో మష్రూమ్స్ని యాడ్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ముందుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఈ మష్రూమ్స్ కాస్త ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. మష్రూమ్స్ ఎంత ఫ్రెష్గా ఉంటే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. వీటిని శుభ్రంగా మట్టి అంతా లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, మష్రూమ్స్ ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికోసం ఒక కళాయి పెట్టేసి అందులో ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాకా చెక్క, అలాగే రెండు యాలకులు, నాలుగు లవంగాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి కుక్ చేసుకుందాం ఆనియన్స్ని. ఇలా కొద్దిగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఈ కర్రీ మీరు ఒక్కసారి చేశారంటే మీకు చాలా చాలా నచ్చుతుంది. ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీని ఇందులోకి ఒక నాలుగైదు టమోటాలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. మీరు టమోటా ప్లేస్లో కావాలంటే టమోటా ప్యూరీ కూడా వేసుకోవచ్చండి. నేనైతే టమోటానే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కాస్త మెత్తగా అయ్యే వరకు టమోటాని కుక్ చేసుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి కుక్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా టమోటా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇలా సైడ్స్ ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు టమాటా మంచిగా కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి, నేను వేయట్లేదు. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మష్రూమ్స్ మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఈ మష్రూమ్లో ఉండే వాటర్ అంతా రిలీజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ఒక ఐదారు జీడిపప్పు, అలాగే కొద్దిగా పచ్చి పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా రిలీజ్ అయింది. మనం ఏం వాటర్ యాడ్ చేసుకోలేదు. మష్రూమ్స్లో ఉండే వాటర్ వాటర్తోనే కుక్ అయిపోతాయి అన్నమాట మష్రూమ్స్. ఇప్పుడు ఇప్పుడు మనం జీడిపప్పు కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. మీరు కావాలంటే కొబ్బరి స్కిప్ చేసి ఓన్లీ జీడిపప్పు పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి ఇంకా కాస్త వాటర్ ఏమైనా కాస్త వాటర్ పడితే వేసుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు వేసాం కట్టి కాబట్టి మనం కర్రీ బాగా దగ్గర పడుతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇలా మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి అడుగంటిపోకుండా, ఎందుకంటే మనం జీడిపప్పు కొబ్బరి పేస్ట్ వేసాం కాబట్టి కర్రీ బాగా దగ్గర పడుతుంది, తొందరగా గట్టి పడిపోతుంది అనమాట. అందుకని మనము మధ్యలో ఒకసారి చూసుకోవాలి. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు చివరిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి కొత్తిమీర తరుగు వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ ట్రై చేసిన వాళ్ళు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నా వీడియోస్ చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Thanks for watching. చూసారు కదా, కర్రీ ఎంత యమ్మీ యమ్మీగా జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నోరు నీళ్ళు ఊరిపోతాయి అన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.